Varanasi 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 ఈ మూవీ పేరు ఇప్పుడు ఇండియాలో కాదు వరల్డ్ వైడ్ గా వినిపిస్తున్న మూవీ నేమ్. ఎందుకంటే ఈ సినిమా రాజమౌళి గారు RRR తర్వాత mahesh babu గారితో చేస్తున్న మూవీ. ఈ మూవీపై ఇండియా వైడ్ గా అలాగే వరల్డ్ వైడ్ గా కూడా చాలా అంచనాలు క్రియేట్ అయి ఉన్నాయి. రీసెంట్ గా ఒక గ్లిమ్స్ లాగా అంటే ఒక ఈవెంట్ పెట్టి, గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ పెట్టి రిలీజ్ చేసిన గ్లిమ్స్ varanasi టైటిల్ రివీల్ చేస్తూ వచ్చిన ట్రైలర్ సూపర్ అంటే సూపర్ గా తీశారని ఒక చిన్న ఎగ్జాంపుల్ లాగా చూపెట్టారనమాట. అంచనాలు చాలా పెరిగిపోయాయి ఇండస్ట్రీలో, ఫ్యాన్స్ అలాగే నార్మల్ ఆడియన్స్. సినిమా అయితే సూపర్ గా ఉండబోతుందని చెప్పాలి. సినిమా మొత్తం మైథాలజీ మీదే డిపెండ్ అయి ఉంటుందని తెలుస్తుంది. ఎందుకంటే లాస్ట్ లో రాముడు, హనుమంతుడు ఇలాంటి అన్ని కాన్సెప్ట్స్ వచ్చాయి కాబట్టి సినిమా అయితే సూపర్ గా ఉంటుందని అనుకుంటున్నాం. ఎందుకంటే రాజమౌళి టేకింగ్ మామూలుగా ఉండదు. ఇక లేటెస్ట్ అప్డేట్స్ వస్తే ఈ సినిమాలో priyanka chopra హీరోయిన్గా నటిస్తుంది. ఒక మెయిన్ రోల్ లో prithviraj సుకుమారన్ గారు నటిస్తున్నారు. ఆ క్యారెక్టర్స్ నేమ్స్ కూడా తెలుసు అందరికి. సో ఈ సినిమాకు కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్ గా చేస్తున్నారు అనమాట. ఈ సినిమా గురించి కొత్త అప్డేట్ వచ్చింది. అదేంటంటే SS Rajamouli గారి varanasi movie అఫీషియల్ గా డేట్ అనౌన్స్ చేశారు, ఎప్పుడు రిలీజ్ అవుతుందా అనేది అనమాట. ఆ డేట్ వచ్చేసి నెక్స్ట్ ఇయర్ అంటే 2027 ఏప్రిల్ 7th world wide గా రిలీజ్ అవుతుంది ఈ మూవీ. అండ్ ఇంకోటి, ఈ మూవీ వరల్డ్ వైడ్ గా ఆ కంట్రీ భాషలో కూడా రిలీజ్ అవుతుంది. అంటే ఒక 120 దేశాల్లో అఫీషియల్ గా రిలీజ్ చేస్తారని అక్కడ ఉన్న కంట్రీ ప్రెసిడెంట్స్ తో సహా అఫీషియల్ గా సైన్ చేసుకున్న ప్రాజెక్ట్ ఇదే varanasi movie ప్రాజెక్ట్ అనమాట. సో ఈ మూవీ ఏ లెవెల్లో ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. సో మూవీ కోసం చాలా అంటే చాలా వెయిటింగ్ ఆడియన్స్ అందరూ. అండ్ ఈ మూవీకి ఎందుకంటే వరల్డ్లో బిగ్గెస్ట్ డైరెక్టర్ అయిన జేమ్స్ కామెరన్ గారు కూడా రాజమౌళి గారితో అవతార్ సినిమా ప్రమోషన్ చేసుకున్నారు. అంటే అర్థం చేసుకోండి మన రాజమౌళి గారు అలాగే ఆయన తీసే సినిమాస్ ఏ లెవెల్లో ఉంటాయి అనేది. varanasi movie అనేది చాలా స్పెషల్ మూవీ అని చెప్పాలి. చూద్దాం మరి super star Mahesh Babu hero చేస్తున్న ఈ మూవీ ఆ డేట్ కే వస్తుందా లేకుంటే మళ్ళీ ఏమైనా డేట్ చేంజ్ అవుతాయా, సినిమా ఎలా ఉంటుంది, ఇవనేది చూడాలంటే ఇంకొక 1-1.5 ఇయర్ వెయిట్ చేయాల్సిందే. అలా డేట్ మారుతుందో లేదో కానీ తెలీదు. బట్ ఇప్పటికున్న అఫీషియల్గా రిలీజ్ చేసిన డేట్ ప్రకారం మాత్రం ఇంకొక 1.5 ఇయర్ దాకా, దగ్గర 1.5 ఇయర్ దాకా వెయిట్ చేయాల్సిందే. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన Filmi Muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.